టైం ఎక్కడ ఉందండి పవన్ కళ్యాణ్కి? చాలా బిజీగా ఉన్నాడు. అయితే మెట్లు కడగటంలో బిజీ, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడంలో బిజీ. సో ఈ బిజీ కార్యక్రమాలు అంటే ఇంకా ఫైల్స్ వాళ్ళ శాఖకి, వాళ్ళ శాఖలో వాళ్ళని పిచ్చి కొట్టుడు కొట్టాడు వాళ్ళ ఎమ్మెల్యే. బిజీగా ఉన్నాడు, మాట్లాడాల ఇప్పటి వరకు. అంతెందుకు, అసెంబ్లీ సాక్షిగా మ్యాన్షన్ హౌస్ కృష్ణ అలియాస్ బాలకృష్ణ గారు మాట్లాడింది ఏంటి? ఆడు ఈడని మాట్లాడారు చిరంజీవి గారిని. బిజీగా ఉన్నాడు, ఇప్పటి వరకు ఖండించలేకపోయాడు. పక్క రాష్ట్రంలో దండాలు దశకాలు పెడుతున్నా ఇప్పటికీ బిజీగా ఉన్నాడు. వాళ్ళ అన్న మీద మాకు కనీసం మాట్లాడలేక. ఎందుకంటే అక్కడ మాట్లాడితే మాదాపూర్ నుంచి పంపించేస్తారు కదా. ఇక్కడ కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాబట్టి ఇక్కడ తాడేపల్లి కోతవేటు దూరంలో ఉన్నటువంటి మంగళగిరిలో మాట్లాడినా చెప్పులు తీసుకుని తంతాం, పేకలు పిసికి చంపేస్తాం, ఒక్కొక్క నా డస్టుల్ని రండి రా అని మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారు కట్టి వదిలేశారు. అక్కడ ఇప్పుడు ఏంటి మా అన్న నువ్వు అవమానించావని చెప్పి అడగమనండి. మాదాపూర్ కాదు, తెలంగాణ ఖాళీ చేసి వెళ్ళాలి. అందుకని అన్ని జాగ్రత్తగా కంట్రోల్లో పెట్టుకుని ఉన్నాడు.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.